Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు అందిస్తున్న సందేశం, బిడ్డ నీకోసం నువ్వు కోరుకున్న అదృష్టాన్ని నీ చేతిలో పెట్టడానికే వచ్చాను, కాదు అనకుండా ఈ యొక్క సందేశాన్ని విను. అదృష్టం నీకు తలుపు తడుతుంది. స్వయంగా నీ బాబానే నీకు కావాల్సిన అదృష్టాన్ని అందిస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, నీకు అదృష్టాన్ని ఇవ్వాలనే ఈరోజు నీ ముందుకు వచ్చాను. అదృష్టమా బాబా? నా జీవితంలో కూడా అదృష్టం ఉందా? నాకు కూడా అదృష్టం కలుగుతుందా? నేను అదృష్టవంతురాలినా? ఏంటి బాబా ఈ యొక్క పరహాస్యం? నాకు అదృష్టం అనేదే లేదు. ఎప్పుడు నేను అనుకున్నది ఏదీ జరగదు. కోరి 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 ఎదురు చూసి చూసి నా జీవితం అంతా కూడా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూడటమే తప్ప నాకు నేను అనుకున్నది ఏదీ జరగదు బాబా. కానీ నువ్వు నీ మాటలతో నన్ను మభ్యపెట్టి సంతోషపరచాలనే కదా చూస్తున్నావు అని నన్ను తిరిగి అడుగుతున్నావు కదా బిడ్డ. అదేం కాదమ్మా. అసలు అదృష్టం అంటే ఏంటి? నువ్వు అదృష్టవంతునివి కాదు అని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? అసలు అదృష్టం అంటే ఏంటో తెలుసా? చక్కగా డబ్బు ఉండటమా? ఎక్కువ ఆస్తుపాస్తులు ఉండటమా? కోట్లు కోట్లు సొత్తు ఉండటమా? అదేమీ కాదమ్మా. అదృష్టం అంటే ఏంటో తెలుసా? కంటి నిండా నిద్రపోవటం, కడుపు నిండా తినడం, తిన్నది అరగడం, అలాగే నిన్ను పలకరించటానికి నా అనుకున్న మనుషులు నలుగురు ఉండటం, నీకు కష్టం వస్తే నేనున్నాను అని ఒకరు భుజం తట్టడం, ఇవి కదా అదృష్టాలంటే. కోట్లు ఉన్నంత మాత్రాన ఇవన్నీ వచ్చేస్తాయి చెప్పు? కార్లు వేసుకొని కోట్లు కోట్లు చేతిలో పట్టుకొని తిరిగే వారందరూ ఆనందంగా ఉంటున్నారా? ఏమీ కాదు తల్లి. వాళ్ళు కారులో వచ్చి దిగి వెళ్ళినంత మాత్రాన వాళ్ళు అదృష్టవంతులు కాదు. వాళ్ళు ఇంటికి వెళ్ళాక ఎంత మన ఒత్తిడో, ఎంత బాధపడుతున్నారో నీకు తెలుసా? తెలీదు. ఎవరి కష్టం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి నీ అదృష్టాన్ని ఎప్పుడూ చిన్నబుచ్చుకోకు. నీకు స్వయంగా భగవాన్ ఈ యొక్క బాబా ఉండగా నీకు అదృష్టం లేదని నువ్వెందుకు అనుకుంటావు? ఈ భగవంతుని మాటలు వినటం అదృష్టం కాదా? నీకు నేను అండగా ఉండటం నీ అదృష్టం కాదా చెప్పు? అదృష్టం, నా బాబా అదృష్టం ఇస్తాడు అనగానే నీకు ఏదో బంగారం నగలు దోసిట్లో పోస్తారని అది మాత్రమే అదృష్టమని అనుకోవద్దు. చక్కగా భగవంతుని మాటలు నాలుగు వినటం కూడా అదృష్టమే. నీవు ఇప్పుడు ఉన్న మనస్తాపంతో నీ మనసు కలత చెందినప్పుడు నీకు ఏమీ కాదు, ధైర్యంగా ఉండు అని నాలుగు మాటలు నీ చెవిన పడటం కూడా అదృష్టమే. ఇది ఏదీ లేక మన ఒత్తిడితో ఎంతమంది నలిగిపోతున్నారో నీకు తెలియదమ్మా.
నీ కష్టం, నీ యొక్క జీవితంలో కష్టం అనేది నీకు మాత్రమే ఉంటుందనుకోవద్దు. కష్టాలనేవి భగవంతుడు తట్టుకునే వాళ్ళకే ఇస్తారు. కష్ట నష్టాలు బొమ్మ బొరుసులు లాంటివి, రెండూ కలిస్తేనే జీవితం. ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు ఎలా ఉంటాయో జీవితానికి కష్ట నష్టాలు, సుఖదుఖాలు అన్నీ ఉంటాయి. ఖచ్చితంగా వాటిని దాటుకుని వెళ్ళాల్సిందే జీవితం అంటే. రెండింటిని స్వీకరించవలసిందే జీవితం అంటే. ఆ రెండు స్వీకరించి ఎవరైతే ముందుకు వెళ్తారో వారే నిజమైన తెలివిగల వ్యక్తి. ఈ యొక్క సాయి బిడ్డవైన నువ్వు అజ్ఞానివా? కాదు కదా, నువ్వు జ్ఞానివే అని నాకు తెలుసు. ఏదైనా తట్టుకోగల శక్తి నీకు దగ్గర ఉంది అని నాకు తెలుసు. అలాంటప్పుడు ప్రతిదానికి ఎందుకు ఇలా చిన్నబుచ్చుకుంటున్నావు? వద్దు బిడ్డ, వద్దు. నిశ్చింతగా ఉండు, ఏదైనా ఎదిరించు. నీకు రావాల్సిన గెలుపు నీకు తప్పక వస్తుంది. నీకు ఇవ్వాల్సింది నేను తప్పక నీకు ఇస్తాను. నీకు అది ఇవ్వలేదు అంటే నా బాబాకు తెలుసు నాకు ఎందుకు ఇవ్వలేదు అని అనుకోవాలి తప్పితే బాధపడుతూ ఈ సాయిని నిందిస్తూ ఉంటావా? ఎన్నో రోజులుగా నా గుడికి రావాలి, షిరిడి దర్శనం చేసుకోవాలి, ద్వారకామాయిలో నిశ్చింతగా కాసేపు కళ్ళు మూసుకొని ధ్యానం చేయాలని నీ కోరిక. కానీ నీకు రాలేని పరిస్థితి. ఆ రాలేని పరిస్థితి ఎందుకు వచ్చింది? నీకు షిరిడీకి రావటం కంటే కూడా ఇంకా ముఖ్యమైన పనులు నీకున్నాయి. అవన్నీ చూసుకొని చక్కగా వాటిని సరిదిద్దుకొని తర్వాత ప్రశాంతంగా రావాలనే కదా ఈ బాబా ఆశపడుతున్నాను. నిన్ను నా దేవాలయానికి షిరిడీలో కాలు పెట్టడానికి అనుమతించనని ఎందుకు అనుకుంటున్నావు? నా బిడ్డలకి ఎప్పుడూ స్వాగతం పలుకుతూ ఉంటుంది షిరిడి. కాకపోతే షిరిడీకి రావటానికి ముందు నీకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. నీ కుటుంబ బాధ్యతలు నువ్వు నిర్వర్తించాలి. వాటి నుంచి కొంచెం నువ్వు రిలీఫ్ అయిన తర్వాతే నువ్వు ఎక్కడికైనా దూరాభార ప్రయాణం చేయాలి. అలా కాకుండా ఎక్కడ బాధ్యతలు అక్కడ వదిలేసి నీ పాటికి నువ్వు షిరిడీ వచ్చేస్తాను అంటే ఇక్కడ నిన్నే నమ్ముకున్న వాళ్ళు బాధపడతారు కదా. ఇవన్నీ ఆలోచించే నీకు ఇంకా షిరిడీ రాక కల్పించలేదమ్మా. అంతేకాని నా బిడ్డల్ని నా ద్వారకామాయికి రంపించుకుండకుండా ఎందుకుంటాను చెప్పు? నీ కష్టాలు తీరుతాయనే కదా, ఖచ్చితంగా తీరుతాయి. నువ్వు అన్ని బాధ్యతలు చక్కగా నెరవేర్చు, నీ వాళ్ళను సంతోషపరచు. అప్పుడే నీకు తృప్తిగా ఉంటుంది. అప్పుడు ప్రశాంతంగా ఈ సాయి దర్శనానికి వచ్చినప్పుడు మనస్తృప్తిగా నా దర్శనం చేసుకోగలవు. అప్పుడు చెబుతావు, బాబా ఇప్పుడు ప్రశాంతంగా నీ దర్శనానికి వచ్చాను, ముందే వచ్చుంటే హడావిడిగా ఏం జరిగి ఉండేది ఏమో తెలీదు, ఇప్పుడు నిశ్చింతగా ఉన్నాను అని. అందుకే నీ బాధ్యతలు నిర్వహించిన తర్వాతే నీ షిరిడీ రాక ప్రయాణం ఉంటుంది. ఇక నీకున్న ఇప్పుడు ఇబ్బందులు అంటావా, అవన్నీ ఇబ్బందులు కాదు, జీవితంలో ఒక భాగాలు. వాటిని దాటాల్సిందే, దాటి తీరాల్సిందే. దాటగల శక్తి నేను ప్రసాదిస్తాను కదా, తప్పకుండా నువ్వు వాటన్నిటినీ దాటుతావు, గెలుపు అనే దారిలో పడతావు, నీకున్న ఇబ్బందులన్నీ తొలగించుకుంటావు. ఏమీ లేదు, ఒక సమస్య వచ్చిందే అన్నప్పుడు అందుకు పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది. ఆ పరిష్కారం దొరికినప్పుడు ఆ సమస్య ముగిసిపోతుంది. కానీ ఆ పరిష్కారం వైపు నీ మనసు వెళ్ళటం లేదమ్మా, అంతే తేడా. ఒక్కసారి ఆలోచించు, ఎక్కడ సమస్య పుట్టింది, దానికి ఆ పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది అని నీకే అర్థమవుతుంది. ఎవరి సాయము లేకుండా, ఎవరు మాట సాయం చేయకుండా నీకై నువ్వే ఆ సమస్యను పరిష్కరించుకుంటావు. సంతోషంగా గర్వంగా చెప్పుకుంటావు, ఇది నేనే తీర్చుకున్నాను అని. అదే కదా ఈ సాయి కోరుకునేది. ఆ శక్తిని ఎప్పుడు కూడా నీకు ప్రసాదిస్తాను. నన్నే నమ్ముకున్న నా బిడ్డలు నేను వదులుతానా? అలాంటిది పదే పదే నా నామాన్నే స్మరిస్తూ, నన్నే పూజిస్తూ, నన్నే ఆరాధిస్తూ, నేనే లోకమంటూ ఉన్న ఈ సాయి బిడ్డల్ని ఎప్పుడూ చేయి వదలను. మీకు దారి చూపటంలో ఆలస్యం కూడా చెయ్యను. కానీ మీకున్న ఆ సమస్యల ఒత్తిడి వల్ల ఆ దారిలో నడవలేకపోతున్నారు అంతే. కానీ అన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాలి అంటే ఆ దారి కనిపిస్తుంది, తప్పకుండా కనిపిస్తుంది. మంచి దారిలో పడి ఖచ్చితంగా గెలుపు వైపు ముందుకెళ్తావు. నీ సమస్యల నుంచి బయటపడతావు, కష్టాలనే ఊబి నుండి బయటకు వచ్చేస్తావు. ఈ సాయి అదృష్టం అంటే ఇదే తల్లి. నిన్ను బయటికి తీసుకురావటం, నిన్ను స్వేచ్ఛగా, స్వతంత్రంగా, నిశ్చింతగా, ప్రశాంతంగా ఉంచటమే నా బాధ్యత. నా బిడ్డల్ని నేను ఎప్పుడూ కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటాను. అలాంటిది నిన్ను ఎలా వదిలేస్తాను చెప్పు? ఈ సాయి కనుచూపు మేరకే నువ్వు ఉంటావు. ఈ బాబా ఉండగా నీకు దేనికి భయం ఉండదు. నిశ్చింతగా ముందుకెళ్ళు, నువ్వు అనుకున్నది సాధించు. కష్టాలన్నీ పక్కన పెట్టి సంతోషంగా ఎలా ఉండాలో ఆలోచించి జీవించు. మంచిగా ఆలోచించు, అంతా మంచే జరుగుతుంది. నమ్మకం మాత్రం ఎప్పుడూ వదలొద్దు బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.